హాయ్ దిల్ రాజు గారు, అల్లు అర్జున్ గారి సినిమాని నెగిటివ్ చేసి ట్రోల్ చేస్తున్నప్పుడు మీరు ఖండించకపోవడం మీరు తప్పు. మీరు నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నప్పుడు మీకు అంత నష్టం వస్తుంది, బాధపడి ఏడవాల్సి వచ్చినప్పుడు మీరు కూడా ఒక సినిమాని నెగిటివ్ చేసి చూపిస్తున్నప్పుడు మీరు అందరు ఖండించకపోవడం మీ తప్పు. ఆ తప్పు ఈరోజు మీ మీద పడింది దిల్ రాజు గారు. దీనికి ఉదాహరణకి ఏంది అంటే కారణం, ఏ రాజకీయ పార్టీకైనా సోషల్ మీడియా అనే ఒక బలం గట్టిగా ఉంది. ఆ సోషల్ మీడియాని వాళ్ళు ఈరోజు సినిమా గురించి వాడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ నాయకులు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళని మీ ఈవెంట్లకి, సినిమా ఈవెంట్లు తీసుకొచ్చుకొని వాళ్ళని తిట్టిస్తే వాళ్ళు తిట్టిస్తే మీ వాళ్ళకి ఎంత బాధగా ఉంటుంది. అప్పుడు మీ సినిమా మీద వాళ్ళు ఎంత నెగిటివ్ రాస్తారు, ఎంత నెగిటివ్ చెప్పుకుంటారు. ఒక మాట పదిసార్లు చెప్తే అది నిజమైపోద్ది ఈ సొసైటీలో. అలాంటిది తెలుసుకొని మీరు రాజకీయాలకి దూరంగా ఉంటే మీ నిర్మాతలు బాగుపడతారు. లేకపోతే సినిమాలు వ్యవస్థంగా ఉండే కొంది మీరు వందల వేల కోట్లు పెట్టినా కూడా ఈ సోషల్ మీడియా దెబ్బకి మీరు బోల్తా కొడతారు ఖచ్చితంగా. అది తెలుసుకొని సోషల్ మీడియా ఒక్కో పార్టీకి ఎంత బలంగా ఉందో తెలుసుకోండి ముందు. మీరు అంత తేలిగ్గా తీసుకోవద్దు. సోషల్ మీడియా దమ్మేందో మన గేమ్ గేమ్ చేంజర్ మీద చూపించారు. అది తెలుసుకొని మీ సినిమాల్ని సినిమాలా చూడండి, రాజకీయాల్లో కలపొద్దు.